నీ బీజేపీకి సంబంధించినటువంటి సంజయ్ ఏ విధంగా చేసినటువంటి ఈ నికృష్టాల గురించి మాట్లాడండి. ఫకరు మాటలు మాట్లాడే అరవింద్ గారు దీని మీద నువ్వు మాట్లాడి ఏం మాట్లాడతావు? మాట్లాడరు దీని మీద, దీని మీద మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే అమిత్ షాని కలవాలంటే ఈయన మధ్యలో ఉంటాడు కాబట్టి ఈయన ఎన్ని తప్పులు చేసినా వీళ్ళందరికీ కళ్ళు కనిపించాయి. అమిత్ షా తోటి కేసు పెట్టిస్తాడని ఆ revanth reddy ఆయన భయపడి ఈయన మీద చర్యలు తీసుకోడు. వీళ్ళంతా ఒక అక్రమ సంబంధం. అందుకనే తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ వేరు వేరు కాదు, రెండు ఒకటే. ఇవి అక్రమ సంబ అక్రమ సంబంధాన్ని. నిజంగా హిందుత్వం తెలిసినటువంటి, భారతీయ సిద్ధాంతం తెలిసినవాడు ఇంత నీచ పనులు చేయడు. ప్రాణాలు పోయినా పర్వాలేదనే శ్యామా ప్రసాద్ ముఖర్జీని వీళ్ళ సిద్ధాంతం వీళ్ళకు ఉండదు. రథయాత్ర నడిపించిన లాల్ కృష్ణ అద్వానీ ఆలోచనలు వీళ్ళకు రావు. ఈ దేశం కోసం ఈ దేశం కోసం కలలు కానీ కొట్లాడినటువంటి వాజ వాజ్పేయి విలువలు వీళ్ళకు తెలివై, విలువలు వీళ్ళకు తెలివై మిత్రులారా. ఇది ఈ రాష్ట్రంలో జరుగుతుంది.